బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి తెల్లదొరల వెన్నులో వణుకు పుట్టించినటువంటి పోరాట వీరుడు మన జాతి బిడ్డ, వడ్డెర జాతి ఆశా దైవం, వడ్డెర జాతి గర్వించదగినటువంటి చరిత్రను మనకిచ్చినటువంటి మన నాయకుడు మన వడ్డె ఓబన్న గారు. వడ్డె ఓబన్న గారు కర్నూలు గడ్డ మీద జన్మించి వారి చిన్ననాటి నుండే ఒక పోరాట ఉద్యమ నేతగా, పోరాట ఉద్యమ నాయకుడిగా, అప్పటి నరసింహారెడ్డి సైన్యములో సర్వ సైన్యాధ్యక్షుడిగా బాధ్యతలు వహిస్తూ బ్రిటిష్ సామ్రాజ్యం వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ సమయంలో యావత్తు బ్రిటిష్ వారి వెన్నులో వణుకు పుట్టించినటువంటి వీరుడు, మన జాతి ధీరుడు, స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రధాన పాత్ర పోషించి ఉద్యమ నాయకుడిగా, పోరాట వీరుడిగా, స్వాతంత్ర వీరుడిగా, తొలి స్వాతంత్ర సమర యోధుడిగా యావత్తు భారతదేశం గర్వించదగినటువంటి చరిత్ర కలిగిన వీరుడుగా, స్వాతంత్ర సమరయోధుడిగా మన వడ్డె ఓబన్న గారు కృషి చేశారు.